నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో ఎంపీపీ బాలస్వామి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మండలంలోని అన్ని శాఖలకు సంబంధించిన అధికారుల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని శాఖల అధికారులు కలిసి మండలంలో పలు అభివృద్ధి చేసే కార్యక్రమాల గురించి మరియు అభివృద్ధి చేయబోవు పలు అంశాల గురించి అధికారులు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు తెలిపారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, మండలంలోని అన్ని గ్రామాలలో లోపించిన అభివృద్ధిని ఎన్నికల ప్రచారంలో కనులారా చూశాను. కనుక ప్రతి అభివృద్ధి పనుల గురించి మండల స్థాయి మరియు జిల్లా స్థాయి అధికారుల దృష్టికి ఒక ప్రణాళిక ప్రకారం తీసుకొని పోవడం జరుగుతుందని, పార్టీలకు అతీతంగా అందరూ కలిసి సమిష్టి కృషి వలన అభివృద్ధి సాధించే దిశగా పోరాడాలని ఈ సందర్భంగా ఆమె సమావేశంలో నాయకులకు, అధికారులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రుద్రవరం మండల మీటింగ్కి రావడమే కాకుండా ఈరోజు ఇక్కడున్న సమస్యలని గతంలో ఎన్నికల ముందు వచ్చినప్పుడు కళ్ళారా చూసి ప్రజలందరినీ కూడా కలిసి ఆ సమస్యలన్నీ కూడా మా దృష్టిలో ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు కేవలము సమస్యలు వినే రోజులు అయిపోయినాయి, సమస్యలు తీర్చే సమయం వచ్చింది. కాబట్టి ఇప్పుడు అధికారులందరితో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఆ సమస్యలన్నీ కూడా లోకల్గా తీర్చే సమస్యలు కొన్ని ఉంటాయి, జిల్లా స్థాయిలో అధికారులతో మాట్లాడి తీర్చేవి కొన్ని ఉంటాయి, రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులతో మాట్లాడి తీర్చే సమస్యలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మేము డివైడ్ చేసుకొని ఏ సమస్య ఎట్లా తీర్చాలా, ఎట్లా చేయాలనేది అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం కూడా వెళ్ళడం జరుగుతుంది. రుద్రవరం టౌన్లో కూడా మేము ప్రచారం తిరిగినప్పుడు కొంతమంది చాలా తీవ్రంగా ఉన్న సమస్యలు ప్రత్యేకంగా నేనే రాసుకోవడం జరిగింది. అవన్నీ కూడా అధికారులతో ఇప్పుడు మాట్లాడి అవన్నీ కూడా చేయడానికి అన్నీ కూడా ఒక ప్లానింగ్ ప్రకారం కూడా వెళ్ళడం జరుగుతుంది. ఒకటి, నేను టౌన్లో జరుగుతున్న మీటింగ్లు కావచ్చు, మున్సిపల్ మీటింగ్లో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఒకటే చెప్తున్నాను.
ఈరోజు ఒక పద్ధతి ప్రకారంలో మనము రాజకీయం చేయాలి, ఒక పద్ధతి ప్రకారంగా మనం ముందుకు వెళ్ళాలి అంటే పార్టీలకు అతీతంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏంటంటే, ఇప్పుడు నేను మీటింగ్కి వచ్చాను కాబట్టి వైసీపీ నాయకులు రాకూడదు, లేకపోతే ఇంకో పార్టీ నాయకులు రాకూడదు అనేది రూల్ ఎక్కడ లేదు. ఇక్కడ మేము వచ్చి కూర్చున్నాము అంటే అధికారులందరూ కూడా ఇక్కడే ఉంటారు. అది వైసీపీ సర్పంచ్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ సర్పంచ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే వచ్చి మీ సమస్యలు, మీ ఊర్లో ఉన్న సమస్యలు, మీ వార్డులో ఉన్న సమస్యలు మీరు చెప్పుకుంటే, ఇందాక చెప్పినట్టుగా కూడా ఇక్కడ అధికారులందరూ కూడా ఉంటారు కాబట్టి ఆ సమస్య ఆ సమస్యలు వెంటనే తీర్చడానికి ఒక అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఇది ఏదో కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువ మంది కూర్చున్నారు కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ మీటింగ్ కాదు. ఎవరైనా వచ్చి సామాన్య ప్రజలైనా సరే మీరు లేచి మీ సమస్య నా ముందర చెప్పి ఆ సమస్యను తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశంగా భావించాలే తప్ప వేరే విధంగా దీన్ని చూడకూడదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్నికలకు ముందు రాజకీయం చేద్దాం. ఈ ఐదు సంవత్సరాలు నాకు కావాల్సింది పనులు చేయడం. ప్రతి ఒక్క గ్రామంలో రోడ్లు ఉండాలా, ప్రతి ఒక్క గ్రామంలో కాలువలు ఉండాలా, ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడ కూడా ఇల్లు లేవు అనకుండా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు ఉండాలా, ఈ ఉద్యోగాలు రావాలా. ఇవన్నీ కూడా జరగాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి పని చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా అధికార పార్టీ వాళ్ళు ఈ పని చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే అది ఏ పార్టీ వాళ్ళైనా సరే మాకు సలహాలు చెప్పచ్చు, ఆ సలహాలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఇటువంటి మీటింగ్స్ ఇటువంటి మేము వచ్చినప్పుడు ఇది ఒక అవకాశంగా భావించి ప్రజలు మిగతా నాయకులు కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీటింగ్ మొదలవుతుంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా కొత్తగా పథకాలు ఏమి వస్తున్నాయి, ఏమి వచ్చినాయి, ఏమేమి చేయబోతున్నాం అనేది ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈరోజు తెలుగుగంగ నీళ్ళు వదిలినారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మంచి రోజులు వచ్చాయని ఒక ఆలోచనలో ప్రజలందరూ కూడా ఉన్నారు. కేవలము తెలుగుగంగ నీళ్ళే కాదు, అటు కేసీ కెనాల్ నీళ్లు కావచ్చు, కుందు కావచ్చు, అన్ని చోట్ల కూడా ఈ రోజు రైతులు బాగుపడతాము, మళ్ళీ మంచి రోజులు వచ్చాయని ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ తెలుగు గంగలో ప్రాబ్లం ఏంటంటే మీ రుద్రవరం మండలంలో మీకు తెలుగు గంగ కా కాలువ ఉన్నా కూడా పిల్ల కాలువలు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఈ పిల్ల కాలువ లేకపోవడం వల్ల చాలా గ్రామాలలోకి నీళ్లు పోవట్లేదు. ఈ సమస్యలన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా తెలుగు గంగ కింద ఉన్న ఆయకట్టును కూడా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దాని మీద కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టబోతున్నాము. ఇట్లా అన్ని అన్ని శాఖల నుంచి ఏమేమి జరగబోతున్నాయి, ఏమేమి ఇంకా మనం పనులు చేసుకోవాలా, మీ మండలానికి ఇంకా ఎన్ని నిధులు తీసుకురావాలనేది కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ప్రతి ఒక్క మండలానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మండలానికి, తాలూకా అంతా కాదు, ప్రతి ఒక్క మండలానికి రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చినారని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో చిన్న చిన్న రోడ్లు కానీ, లేకపోతే తాగునీటి సమస్య కానీ, ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా అవి ఇప్పుడు మీరు చెప్తే అవన్నీ కూడా నోట్ చేసుకొని అవసరమైతే ప్రత్యేకమైన దృష్టి ఆళ్లగడ్డ మీద పెట్టాలని ఇంకొక కోటి రూపాయలు మనము కావాలంటే ప్రతి ఒక్క మండలానికి తెప్పించుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవి మామూలుగా వచ్చే నిధులు అంటే డిఫరెంట్ డిఫరెంట్ శాఖల నుంచి వచ్చే నిధులు కాకుండా ఇది కేవలము ప్రస్తుతానికి డెవలప్మెంట్ కోసం ఇచ్చే నిధులు కాబట్టి దీన్ని తప్పకుండా వెంటనే పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఉన్న సమస్యలు కూడా చెప్పండి. అది ఇప్పుడే స్టార్ట్ చేస్తాం కాబట్టి అవి వచ్చే రోజులు అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో పక్కన పెడదాం, ఏమీ జరగలేదు, అది వేరే విషయము. ఇప్పుడు అధికారులకి పనులున్నాయి, నాయకులకి పనులున్నాయి, అందరం కూడా పనిచేసి మన రుద్రవరం మండలాన్ని కావచ్చు, మన ఆళ్లగడ్డ తాలూకాని కావచ్చు, ముందుకు వెళ్ళే ముందుకు తీసుకెళ్లే దిశలో మనమందరం కూడా దృష్టి పెడదామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా స్థానిక సంస్థల సమావేశం కాబట్టి మనకు ఈ స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి నిధులు ఏవైతే మనకు సక్రమంగా రావాలో అవన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా సర్పంచులు అయితేనేమి.